సార్ నమస్తే సార్.
నమస్తే.
యోగా గురించి ఒక వీడియో చేద్దాం సార్, చెప్పండి.
యోగా గురించి మనం పెద్ద ట్రైనింగ్లు అయ్యి సర్టిఫికేట్ ఉన్న మాస్టర్లు కాదు, కానీ మనకు కూడా అనుభవం ఉంది. గత ఇరవై సంవత్సరాల నుంచి నేను కూడా ప్రతిరోజు ఉదయం ఐదింటికి లేచి యోగా చేస్తున్న ప్రాణాయామాలు అవన్నీ. మరి మనం చెప్దాం, మనకు తేలిగ్గా అర్థమయ్యే రీతిలో, మరి పది మందికి ఉపయోగపడే రీతిలో చెప్దాము. విని ప్రేక్షకులు అనుసరిస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. యోగా అంటే నీ ఆత్మని నీ శరీరాన్ని ఒకటిగా చేయడం, నీ ఆలోచనని ఏకీభవించడం శరీరంతో, నీ ఆలోచనతో మైండ్ ఏకీభవించుకోవడం అనమాట. యోగా అంటే రెండు కలయిక అని. ఆ విధంగా మనం ప్రశాంతంగా కూర్చోవడం అయ్యా, నీ మైండ్ని రకరకాలుగా ఆలోచనలు లేకపోనీయకుండా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ధ్యానం చేయడం అనేది యోగా. దానికి కొన్ని యోగా అంటే ప్రాణాయామము, శీఘ్రభస్త్రిక, మరి చక్రబంధాలు, అనేక రకాలు ఉన్నాయి యోగాలో. మరి ఒక గంట చేయొచ్చు, రెండు గంటలు చేయొచ్చు. మరి అన్నీ ఒకే రోజు కూడా చేయలేము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెం కూడా చేసుకోవచ్చు. లేదు ముఖ్యమైనవి కొన్ని సెలెక్ట్ చేసుకొని వాటిని రోజు చేసుకోవచ్చు. కాబట్టి ప్రాణాయామం చేయడం మన మనసుకు ఎంతో మంచిది, ప్రశాంతత ఇస్తుంది, రజోగుణం తగ్గిపోయి తమో గుణం పెరుగుద్ది. మరి బీపీకి మంచిది, షుగర్కి మంచిది. ప్రాణాయామం చేయడం చాలా గొప్ప విషయం. మనకి ఇప్పుడిప్పుడే మనం యోగా గురించి బాగా పాపులేషన్ అవుతుంది, బాగా తెలుసుకుంటూ ఉన్నారు, జనాల్లో అవేర్నెస్ వచ్చింది. కాబట్టి ఈ ఈ వీడియో చూసినటువంటి ప్రేక్షకులు కూడా మనం సామాన్య ప్రజలకి తేలిగ్గా అర్థమయ్యే రీతిలో నేను చెప్తున్నాను. మరి మీరు కూడా అనుసరించండి. దీంట్లో ప్రమాదం ఏమి లేదు, ఇవే మందులు కాదు, ఏమైనా రియాక్షన్ ఇస్తాయన్నో. మరి యోగా చేసుకుంటే చాలా మంచిది. కాబట్టి యోగా చేసేటప్పుడు పొద్దున్నే సాయం పొద్దున్నే ఐదింటికే లేవాలి, కాలకృత్యాలు తీర్చుకోవాలి. ఒక ప్రశాంతమైన ప్రదేశాన్ని వీలైనంత వరకు శబ్దాలు గిబ్దాలు లేకుండా చల్లటి గాలి తోలే ప్రదేశాన్ని ఎంచుకుంటే ఐదింటికల్లా మనం అక్కడ కూర్చొని చుట్టూ చెట్టు చేమ ఉంటే చాలా ఆరోగ్యానికి మంచిది. మంచి ప్రాణాయ ప్రాణవాయువు అంటే ఆక్సిజను శరీరానికి దొరుకుద్ది. కాబట్టి ఈ ప్రాణవాయువుని గురించి మనం అందరూ తెలుసుకోవాలి. ప్రాణయా ప్రాణవాయువు అనేది చాలా మంచిది. కాబట్టి తెల్లవారుజామున ఎక్కువ ఉంటుంది గాలిలో ప్రాణవాయువు, నత్రజని ఆక్సిజన్ ఎక్కువ ఉంటుంది గాలిలో. కాబట్టి అందుకని తెల్లవారుజామున చేయమంటారు అందరూ. కాబట్టి ఇప్పుడు ప్రాణాయామం చేయడం మొదలు పెడదాం. మొట్టమొదట ప్రాణాయామం అంటే గాలి శ్వాస గట్టిగా పీల్చడం. గట్టిగా అంటే దీర్ఘంగా ఎక్కువసేపు, ఒక ఐదారు సెకండ్లు కళ్ళు మూసుకొని శ్వాస పీల్చి మళ్ళీ స్లోగా వదలడం. అది మొట్టమొదట ప్రక్రియ. స్లోగా చూడండి, కళ్ళు మూసుకోండి.
ఒక ఐదారు సెకండ్లు పీల్చాను, కొద్దిసేపు స్తంభింపజేసి మళ్ళీ స్లోగా పీల్చిన టైం కన్నా వదిలే టైం ఎక్కువ ఉండాలి అంటారు. స్లోగా వదలాలంటే ఆక్సిజన్తో పూర్తిగా ఊపిరితిత్తులను నింపాలి. మళ్ళీ లోపల కార్బన్ డైఆక్సైడ్ అయిపోయింది మనం పీల్చుకున్న ఆక్సిజన్ అంతా. అది మళ్ళీ దాన్ని బయటికి తోలేస్తే, ఊపిరితిత్తులు ఖాళీ చేస్తే మళ్ళీ ఆక్సిజన్తో నింపుద్ది. ఆ విధంగా మన శరీరంలో ఆక్సి తయారైన కార్బన్ డైఆక్సైడ్ బయటకు వచ్చి చక్కటి ఆక్సిజన్ మనం పంపిస్తూ ఉంటే అది గుండెకి, రక్త ప్రసరణకి చాలా మంచిది. సరే, ఈ ప్రాణాయామం ఇది ఇది దీర్ఘ శ్వాస పీల్చుకొని కళ్ళు మూసుకొని కనుబొమ్మల మధ్య మనసు లగ్నం చేయొచ్చు, లేదా మనం పీల్చే గాలి మీద వదిలే గాలి మీద ఏకాగ్రతగా ధ్యానం చేయొచ్చు. నీ ఆలోచన శ్వాస మీద ఉండాలి. ధ్యాస, నీ ధ్యాస శ్వాస మీద పెట్టి చేయాలి. శ్వాస గట్టిగా నాలుగైదు సెకండ్లు పీల్చినాము, మళ్ళీ వదిలినాము. ఈ విధంగా ఒక పది రౌండ్లు చేయాలి. ఒకసారి పీల్చి వదిలితే ఒక సైకిల్, ఆ విధంగా పది సైకిళ్ళు అంటే పది రౌండ్లు చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి చంద్రనాడి ప్రాణాయామం అంటారు. ఇది ఎడమ ముక్కుని చంద్రనాడి అంటారు యోగాలో. మరి కుడి ముక్కుని సూర్యనాడి అంటారు. మన శరీరంలో ఒక్కొక్కసారి వేడిగా ఉంటుంది, ఒక్కొక్కసారికి శీతలంగా ఉంటుంది. వాటినన్నింటినీ సరిపెట్టేసేది, సమాంతరంగా చేసేది ఈ ఈ ఈ ప్రాణవాయు ప్రాణాయామం. కుడి ముక్కు మూసుకోవాలి, ఎడ ముక్కుతోనే గాలి పీల్చి ఎడముక్కులోనే వదలాలి. ఈ విధంగా ఓ పది పన్నెండు సార్లు, పదిహేను సార్లు, ఎక్కువ సార్లు చేసినా ఏం కాదు, కనీసం పన్నెండు సార్లు చేయాలి. చేసినాక అది చంద్రనాడి ప్రాణాయామం అంటారు. మళ్ళీ కుసేపు దాలే ఒక రెండు మూడు సెకండ్లు, ఒక పది సెకండ్లు విరామం ఇచ్చి మళ్ళీ ఎడముక్కు మూసుకొని కుడి ముక్కుతో పీల్చి వదలాలి.
కుడి ముక్కుతో పీల్చి కుడి ముక్కులోనే వదలాలి, అది సూర్యనాడి ప్రాణాయామం. ఎడముక్కులోనే పీల్చి ఎడముక్కులోనే వదిలితే చంద్రనాడి ప్రాణాయామం. ఈ విధంగా దీ ఎడముక్కుతో పదిసార్లు, కుడి ముక్కుతో పదిసార్లు. మీ ఆలోచన అంతా ఎక్కడ ఉండాలి? మీ ధ్యాస అంతా శ్వాస మీద ఉండాలి. ఎంత పీల్చినాం ఎంత వదిలాం అదే. అప్పుడు మనకి మన మైండ్లో నుంచి వేరే ఆలోచనలన్నీ వెళ్ళిపోతాయి. అప్పుడు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఆ మానసిక ప్రశాంతత నీ బీపీకి, షుగర్కి అన్నిటికీ సహకరిస్తుంది. ఆ జబ్బులన్నీ పోతాయి. ఈ రెండు అయిపోయినాక సూర్యనాడి ప్రాణాయామం, చంద్రనాడి ప్రాణాయామం అయిపోయినాక కుడి ముక్కు మూసుకొని ఎడముక్కుతో శ్వాస పీల్చాలి. పీల్చుకొని ఎడముక్కు మూసుకొని కుడి ముక్కులో వదలాలి. మళ్ళీ కుడి ముక్కు మూసుకొని ఎడముక్కుతో గాలి పీల్చాలి. మళ్ళీ ఎడముక్కు మూసుకొని కుడి ముక్కుతో వదలాలి. అంటే కుడి ముక్కు మూసుకొని ఎడముక్కులో పీల్చాలి, మళ్ళీ ఎడముక్కు మూసుకొని కుడి ముక్కులో వదలాలి. కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి అట్లా. ఫస్ట్ ఏమో కుడి ముక్కు మూసుకోవాలి, ఎడముక్కుతో పీల్చి కుడి ముక్కులో వదలాలి. అట్లా ఒక పదిసార్లు చేసినాక తర్వాత ఎడము కుడి ముక్కులో పీల్చాలి. ఎడముక్కు మూసుకొని కుడి ముక్కుతో పీల్చాలి. దీర్ఘ శ్వాస పీల్చాలి, స్లోగా వదలాలి. ఇట్లా ఒక పదిసార్లు, ఐదారు సెకండ్ల సేపు పీల్చాలి. మళ్ళీ ఒకటి రెండు సెకండ్లు స్తంభింపజేసి ఆరేడు సెకండ్లు స్లోగా వదలాలి. ఇది ఎడముక్కులో పీల్చి కుడి ముక్కులో వదలాలి, కుడి ముక్కులో పీల్చి ఎడముక్కులో వదలాలి. ఇది మన శరీర ఉష్ణోగ్రతని సమాంతరం చేస్తుంది అన్నమాట. దీని తర్వాత అనులోమ విలోమము అంటారు. కుడి ముక్కులో పీల్చి ఎడముక్కులో వదలాలి, ఎడముక్కులో పీల్చి కుడి ముక్కులో వదలాలి. అది ఒకసారి ఎడముక్కులో పీల్చి కుడి ముక్కులో వదిలి, మళ్ళీ కుడి ముక్కులో పీల్చి ఎడముక్కులో వదిలితే ఒక సైకిల్. అలాంటి సైకిళ్ళు కనీసం పది పదిహేను, నువ్వు ఎంత ఎంత ఎక్కువ చేసినా చెడేమి లేదు. ఈ మనం ఇందాక చెప్పిన ప్రాణాయామం కూడా నువ్వు ఎక్కువ సార్లు పది సార్లు అనేమి లేదు, ఎక్కువ సార్లు చేసినా చాలా మంచిదే, దానికి లిమిట్ ఏం లేదు. అరగంట కాదు గంట కూడా చేయొచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు అనులోమ విలోమం అంటే రెండేళ్ళు ఇటు పెట్టుకొని కుడి బొటన వేలుతో కుడి ముక్కు మూసుకో, ఎడముక్కుతో గాలి పీల్చి మళ్ళీ ఉంగరపు వేలుతో ఎడముక్కు మూసుకొని కుడి ముక్కులో వదులు, మళ్ళీ కుడి ముక్కులో పీల్చి ఇప్పుడు ఎడముక్కులో వదులు, ఎడముక్కుతో పీల్చుకో, కుడి ముక్కులో వదులు, కుడి ముక్కులో పీల్చుకో.
ఎడముక్కులో వదులు. అట్లా కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి. దాన్ని అనులోమ విలోమ ప్రాణాయామం అంటారు. ఇది బీపీని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. ఈ ప్రాణాయామం ఎప్పుడు కానీ తెల్లవారుజామునే చేయాలి. ఐదు నాలుగింటికాడ నుంచి ఐదు లోపు, ఆరు లోపు, మహా అంటే ఆరున్నర ఏడు లోపే చేయాలి. అంతకన్నా ఎక్కువ టైంలో చేస్తే అంత ఎక్కువ ఫలితం ఉండదు. ప్రమాదం అని కాదు, చేస్తే దాని ఫలితం మనకు తక్కువ ఎక్కువ. ఇప్పుడు ప్రాణాయామం నా మూడు రకాలు అయిపోయింది. కుడి ముక్కులో పీల్చి కుడి ముక్కులో వదలడం, ఎడముక్కులో పీల్చి ఎడముక్కులో వదలడం, మళ్ళీ ఎడముక్కుతో పీల్చి కుడి ముక్కులో వదలడం, కుడి ముక్కుతో పీల్చి ఎడముక్కులో వదలడం, మళ్ళీ అనులోమ విలోమం. ఈ విధంగా పది పది సార్లు చేయడం అయింది. ఇప్పుడు ఇది అయిపోయినాక చక్రబంధాలు. చక్రబంధాలు అంటే మన శరీరంలో నాడుల కలయిక, ఒక్కొక్క జంక్షన్ ఉంటుంది అనమాట. అనేక రక్తనాళాలన్నీ ఒక చోట కలుస్తాయి. అది ఒకటి మూలాధార చక్రబంధం, రెండు స్వాధిష్టాన చక్రబంధం, మూడు మణిపుర చక్రబంధం, నాలుగు అనాహత చక్రబంధం, ఐదు విశుద్ధ చక్రబంధం, ఆరు ఆజ్ఞా చక్రబంధం, ఏడు సహస్ర చక్రబంధం. ఈ చక్రబంధాలని మనం కాసేపు ఏకాగ్రతగా స్తంభింపజేస్తే అది మన రక్తనాళాలన్నీ కూడా అన్ని జంక్షన్లు కదలికొచ్చి శరీరం అంతా కూడా రక్త ప్రసరణ జరగడానికి చాలా బాగుంటుంది. దీన్ని చాలా ఏకాగ్రతగా చేయాలి. ఫస్ట్ మూలాధార చక్రబంధంతో మొదలు పెట్టాలి. మూలాధార చక్రబంధం అంటే కళ్ళు మూసుకొని శ్వాస గట్టిగా పీల్చాలి. పీల్చి మలద్వారాన్ని గట్టిగా లాగి పట్టుకోవాలి పైకి. రెండు పెరదలు ఒత్తిడి చేసి పైకి లాగి పట్టాలి. పట్టి నువ్వు ఉండగలిగినంతసేపు ఉండు. ఒక ఆరు సెకండ్లు, ఏడు సెకండ్లు, ఎనిమిది సెకండ్లు ఉండి మళ్ళీ స్లోగా మళ్ళీ లూజ్ చేయి, వదులు, శ్వాస వదులు. గాలి లోపలికి పీల్చుకొని మనం మా మలద్వారాన్ని లాగి పట్టాలి. ఉండగలిగినంతసేపు ఉండి మళ్ళీ గాలి వదిలి బయటికి మలద్వారాన్ని సడలించాలి. ఆ విధంగా రెండు మూడు సార్లు చేసుకుంటే ఆ మూలాధార చక్రబంధం అనేది అక్కడున్న రక్తనాళుల్లో కదలికొచ్చి నీ శరీరం అంతా చక్కగా రక్త ప్రసరణ జరుగుద్ది. మూలాధార చక్రబంధం అయిపోయినాక స్వాధిష్టాన చక్రబంధం. స్వాధిష్టాన చక్రబంధం అంటే బొడ్డు, నాభి. శ్వాస గట్టిగా పీల్చుకో, నాభిని లోపలికి లాగి పట్టాలి.
ఉండగలిగినంతసేపు ఉండి మెల్లిగా శ్వాస వదులుతూ నాభిని సడలించాలి. ఆ విధంగా ఒక మూడు నాలుగు సార్లు చేస్తే దాన్ని స్వాదిష్టాన చక్రబంధం అంటారు. ఇది బొడ్డు చుట్టూ ఉండే రక్త నాడుల కేంద్రం చలనం వచ్చి శరీరం అంతా రక్త ప్రసరణ బాగా జరుగుద్దని చెప్తారు. తర్వాత మణిపుర చక్రబంధం. ఇది ఈ స్వాదిష్టాన చక్రబంధంతో మన పొట్టలో ఉన్నటువంటి గ్రంథులన్నీ బాగా స్రవిస్తాయి. మరి జీర్ణ వ్యవస్థ బాగా చురుగ్గా మేలుకుంటుంది. అదే అన్నమాట స్వాదిష్టాన చక్రబంధం వల్ల లాభాలు. ఇప్పుడు మణిపుర చక్రబంధం. మణిపుర చక్రబంధం అంటే లివర్. నువ్వు శ్వాస గట్టిగా పీల్చి నీ ఆలోచన నీ లివర్ని తలుసుకో. కాలేయం అంటారు, లివర్ అంటారు. అది ఫ్యాటీ లివర్ రాకుండా కాపాడుతుంది అన్నమాట. శ్వాస పీల్చుకొని నీ మనసులో నీ లివర్ని తలుసుకో. ఉండగలిగినంతసేపు ఉండి మళ్ళీ మెల్లిగా వదులు. మళ్ళీ రెండోసారి శ్వాస పీల్చుకొని నీ మనసులో లివర్ని తలుసుకో. మళ్ళీ మెల్లిగా వదులు. ఇట్లా ఒక నాలుగైదు సార్లు చేస్తే నీ లివరు యాక్టివేట్ అయ్యిద్ది. మరి ఫ్యాటీ లివర్ కాకుండా యాక్టివ్గా పనిచేస్తుంది. దీని తర్వాత అనాహత చక్రబంధం, అది గుండెకు సంబంధించింది. గట్టిగా శ్వాస పీల్చుకొని నీ ధ్యాస అంతా నీ హృదయం అంటే గుండె మీద ధ్యాస చేయాలి. సరే, గట్టిగా గాలి పీల్చుకో. నీ ఆలోచన అంతా హృదయం గండె గుండె మీదే ఉండాలి నీ ధ్యాస. మెల్లిగా వదులు. ఆ విధంగా నాలుగైదు సార్లు. అది అనాహత చక్రబంధం అంటారు. గుండె చుట్టూ ఉండే రక్తనాళాలన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. తర్వాత విశుద్ధ చక్రబంధం. చక్కగా గాలి గట్టిగా పీల్చి కంఠాన్ని, తలను బాగా కంఠంలో ఒత్తిడి కలిగేట్టుగా వంచాలి. గడ్డం బాగా ఆనుకోవాలి కిందికి వచ్చి. గాలి వదులుతూ పైకి లేపాలి. మళ్ళీ గాలి పీల్చుకొని ఇలా వంచాలి. ఇది ప్రతిరోజు ఉదయం ఆరేడు సార్లు చేస్తే నువ్వు ఏ చక్రబంధం చేస్తే నీ నీ మనసు ఆలోచన ఆ చక్రబంధం మీదే నిలపాలి. నీ థైరాయిడ్కి చాలా మంచిది ఇది. థైరాయిడ్ కంట్రోల్ అయ్యిద్ది. ఇప్పుడు అనేక మందికి వయసుతో సంబంధం లేకుండా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. లేడీస్కి ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఈ చక్రబంధం వలన ఆ థైరాయిడ్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇక తర్వాత చక్రబంధం ఆజ్ఞా చక్రబంధం. అంటే ఇక్కడ ఆజ్ఞ అగ్నిలాగా ఉంటుందని శివుడికి మన మనసును ఇక్కడ లగ్నం చేయాలి. లగ్నం చేసి శ్వాస పీల్చుకొని లగ్నం చేసి కాసేపు ఆగి మళ్ళీ వదలాలి.
ఆ విధంగా శ్వాస పీల్చుకోవడం, నీ ధ్యాస అంతా కనుబొమ్మల మధ్యలో ఏకా ఏకాగ్రత చేయడం, ఉండగలిగినంతసేపు ఉండి మళ్ళీ వదలటం. ఆ విధంగా నాలుగైదు సార్లు చేస్తే అది ఆజ్ఞా చక్రబంధం అంటారు. తర్వాత సహస్ర చక్రబంధం. శ్వాస పీల్చుకొని ఇక్కడ నీ మాడుంది తలపైన, ఆ మాడు పైన శ్వాస ధ్యాస ఉంచి పీల్చుకొని ఉండగలిగినంతసేపు ఉండి వదలాలి. ఈ పీల్చేటప్పుడు వదిలేటప్పుడు నీ ఆలోచన అంతా మాడు పైన ఉండాలి. ఇక్కడ కదలికలాగా వస్తుంది, ఏదో కదలిక చలనం వచ్చినట్టు అనిపిస్తుంది నీకు, నీ మనసు అక్కడ లగ్నం చేస్తుంది. ఈ విధంగా ఒక ఐదారు సార్లు చేస్తే మెదడు యాక్టివేట్ అయ్యిద్ది. చాలా ఈ ఈ రకమైన ఏడు చక్రబంధాల వలన అనేక లాభాలు ఉంటాయి. మనం రోజు చేస్తే దీనివలన చాలా ఉపయోగం ఉంది. తర్వాత శీఘ్ర భస్త్రిక అంటారు. ఊపిరితిత్తులకి బాగా బలం వస్తుంది, కెపాసిటీ పెరుగుద్ది అన్నమాట. శీఘ్ర భస్త్రిక అంటే చక్కగా కూర్చొని ఈ విధంగా ఒక పది ఇరవై సెకండ్లు గట్టిగా అనడం. తలకాయ కిందికి పైకి ఎట్టు ఊగకూడదు, కొద్దిపాటి ఊగితే పర్వాలేదు, అంతేగాని అటు ఊపకూడదు. కాబట్టి ఆ విధంగా ఊపాలి. తర్వాత కుడి ముక్కు మూసుకొని ఎడమ ముక్కుతో ఆ విధంగా ఓ ముప్పై నలభై సార్లు, మళ్ళీ ఎడమ ముక్కు మూసుకొని కుడి ముక్కుతో ఆ విధంగా ఇరవై ముప్పై సార్లు. తర్వాత అనులోమ విలోమం, కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి. మీరు కొత్తగా ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏళ్ళు తొందరగా కదలవు, కొన్నాళ్ళు చేస్తే మీ ఏళ్ళు టక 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 కదులుతాయి. ఇటు పెట్టుకొని ఎడమ చేయి ముక్కు మూసుకోవడం, ఇది అనులోమ విలోమం అంటారు. దీన్ని శీఘ్ర భస్త్రిక అంటారు ఈ మొత్తాన్ని. ఈ ప్రక్రియ వల్ల ఉపయోగం ఏంటంటే నీ ఊపిరితిత్తులు బాగా పుంజుకుంటాయి, బలం. దానివల్ల నీ శ్వాస బాగా ఆడుద్ది, ఆక్సిజన్ బాగా లోపలికి పోతే నీ రక్తశుద్ధి బాగా జరుగుద్ది, నీ గుండెలో నరాలు సప్లై అంతా శరీరానికి బాగా చేస్తుంది. దానివల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది. తర్వాత ఈ విధంగా శీఘ్ర భస్త్రిక అయిపోయినాక ఒక నలభై సార్లు కళ్ళు మూసుకొని ఓం నమ శివాయ అంటే, ఇది మాత్రం మేము ప్రాక్టికల్గా అనుభవించి చెప్తున్నాము. ఓం నమ శివాయ అని ఒక నలభై యాభై సార్లు రోజు అంటే ఇక్కడ ఉన్న నరాలు ఎనలేని ఒత్తిడి కదలిక వస్తుంది. కొత్తగా చేసినప్పుడు రెండు మూడు రోజులు ఆ చేయలేరు, నొప్పి వస్తుంది. తర్వాత చేయంగా చేయంగా ప్రతిరోజు ఇక్కడ కదలిక వలన నీకు తలనొప్పి అనేది రాదు, మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఆ ఓం నమ శివాయలో ఉండే మహత్యం అది, సైంటిఫిక్గా లాభం అది. సరే శివుడు ఉన్నాడో లాభమో అది తర్వాత పక్కకు పెట్టు, ఇది మాత్రం సైంటిఫిక్గా మేము అనుభవించి చెప్తున్నాం, తెలుసుకున్నాం. మొట్టమొదట ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అంటే కొన్నాళ్ళు మాకు కొద్ది రోజులు ఏడు నొప్పి వచ్చింది. తర్వాత తర్వాత అనగా నొప్పి లేదు, అది తలనొప్పి రాదు అనేది మాకు గంటాపదంగా చెప్పగలను నేను. అది మాయ మాటలు చెప్పడం కాదు. కాబట్టి చేతులు ఇట్లా ధ్యాన ముద్రలో పెట్టుకొని ఓం నమ శివాయ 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 అని కనీసం ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు నీ ఓపిక, కనీసం నిమిషం తగ్గకుండా నువ్వు అంటే చాలా లాభం ఉంటుంది, నీకు తలనొప్పి అనేది రాదు. ఈ ఓం నమ శివాయ అయిపోయినాక భ్రమరికా ప్రాణాయామం. ఈ రెండు బొట్టనేళ్ళతో చెవులు మూసుకోండి, మిగిలిన ఏళ్ళు ఇటు పెట్టుకోండి, గట్టిగా శ్వాస పీల్చి అనగలిగినంతసేపు అనండి. చెవులు మూసుకోవాలి బొట్టనేళ్ళతో, చేతులు ఇటు మిగిలిన వేళ్ళు ఇటు పెట్టుకోవాలి. శ్వాసగా గట్టిగా పీల్చి పళ్ళు దవడ పళ్ళు పళ్ళు మీద పళ్ళు ఆనకూడదు, పెదాలు మాత్రం మూసుకోవాలి, పళ్ళ పైన పళ్ళు ఆనకుండా ఉండాలి. అది లోపల ఉండాల్సిన విధానం. అది పెట్టుకొని నీ ఆలోచన అంతా మెదడు మీద ఉండాలి. ఆ విధంగా అరిస్తే నువ్వు ఉండగా అరగ అరవగలిగినంతసేపు అరువు, మళ్ళీ వదులు శ్వాస. ఆ విధంగా చేస్తే ఏంటంటే మెదడులో సూక్ష్మ రక్తనాళాలు ఉంటాయి, అందులో ఏమన్నా రక్తం చిన్న చిన్న గడ్డలు కట్టున్నా అవన్నీ తొలగిపోతాయట. మనకి మరి బ్రెయిన్ హ్యూమర్ అనేది రాకుండా, తలనొప్పి రాకుండా, మతిమరుపు రాకుండా కాపాడుతుంది ఈ ఈ భ్రమరికా ప్రాణాయామం. చాలా మంచిది భ్రమరికా ప్రాణాయామం. ఈ ఇంత మాత్రం ఇప్పుడు నేను చెప్పినవి మొట్టమొదటి ప్రాణాయామం, చక్రబంధాలు, మరి శీఘ్ర భస్త్రిక, మరి ఓం నమ శివాయ. మరి ఈ భ్రమరికా ప్రాణాయామం ఇంతవరకు ప్రతిరోజు చేయగలిగితే అర్ధగంట పట్టుద్ది. అర్ధగంట చేసుకొని ఒక రెండు నిమిషాలు శవాసనంలాగా ఎల్లకిల్ల పడుకొని ప్రశాంతంగా మైండ్ను విశ్రాంతి లేక పంపించేస్తే తర్వాత లేచి చేతులు బాగా ఇట్లా రాసుకొని కళ్ళకు తుడుచుకొని అప్పుడు కళ్ళు తెరిస్తే ఎంత హాయిగా ఉంటుందంటే, నేను నాలుగు రోజులు చేసినా పది రోజులు చేసినా నాకేం కనపడలేదంటే కనపడదు యోగాలో. నువ్వు కనీసం మూడు నెలలు చేస్తే అప్పుడు దాని ప్రభావం శరీరంలో మొదలైద్ది. ప్రశాంతంగా ఉండేది, తలనొప్పి రాకుండా ఉండేది, శ్వాస బాగా జరిగేది, ఇవన్నీ మొదలవుతాయి అన్నమాట. మంచి మంచి అనేది మొదలైద్ది. నువ్వు నేను పది రోజులు చేసినా ఇరవై రోజులు చేసినా నాకేం కాలేదంటే ఏమి కాదు, ఏమి అవ్వదు. కాబట్టి దీర్ఘకాలికంగా ప్రతిరోజు చేసుకుంటే మైండ్ యాక్టివ్గా ఉంటుంది, నీ కోపం రౌద్రం తగ్గిపోయిద్ది. మరి ఇంట్లో కూడా ఏవి ఏ విధమైనటువంటి ఆవేశాలు ఉండవు, మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. మరి ఆరోగ్యానికి ముఖ్యంగా కావాల్సింది డాక్టర్లు చెప్పేది మానసిక ప్రశాంతత, స్ట్రెస్ ఉండకూడదని. కాబట్టి పొద్దున లేయి, ఐదింటికి పో, అరగంట వాకింగ్ చేయి. వాకింగ్ చేసి అరగంట తర్వాత ఐదున్నరకు వచ్చి కూర్చో యోగా. ఒక పావు గంట వామప్ ఎక్సర్సైజ్లు చేయి, రకరకాలు నీకు తోచినవన్నీ చేయి, చేతులు కాళ్ళు ఊగి శరీరం వంగడం లేయడం అన్నీ ఐదు నిమిషాలు చాలు, లేదు పది నిమిషాలు. తర్వాత అరగంట నేను ఇప్పుడు చెప్పినటువంటి ప్రాణాయామం చేస్తే మీ ఆరోగ్యానికి ఏ డోకా లేదు, డాక్టర్ అవసరం లేదు, ఏ జబ్బులు రావు, మీకు గ్యాస్ ట్రబుల్ అనేది కానీ ఏదీ ఉండదు. ఇంకా రకరకాల ప్రాణాయామాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, ఆసనాలు ఉన్నాయి, అవన్నీ కూడా చేసుకుంటే ఇంకా మంచిదే. కనీసం మినిమం ఇంత మాత్రం అన్నా పాటిస్తే మీ ఆరోగ్యాలకు బాగుంటుంది అని నేను నాకు తెలిసినంత వరకు నేను చెప్పా. ఏదో మనకు తెలిసిన సహాయం మనం పది మందికి చెప్పాలి, మంచి అనేది పది మందికి మంచి చేయాలి కానీ చెడు చేయకూడదు. ఆ ఉద్దేశంతో నాకు తెలిసినటువంటి యోగా గురించి నేను చెప్పాను. ఇది వీలైనంత వరకు ప్రేక్షకులు పాటిస్తే నాకు ఆనందం. వెయ్యిలో ఒకడు పాటించిన, వెయ్యి మంది చూసిన వాళ్ళలో ఒకడు పాటించినా మంచికి పునాది పడినట్టే అనుకొని నేను అనుకుంటాను. ఇంకో వీడియోలో ఇంకో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. సెలవు.